అదేవిధంగా రెండు విషయాలు ఈ మన ధర్మపురి పట్టణానికి సంబంధించి ఇంతకుముందు తను మాట్లాడింది కాబట్టి నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. అంటే మంచినీటి సమస్యను ఇప్పటి వరకు మనం అధిగమించలేకపోతున్నాం. అనుకున్నాం మనం, మిషన్ భగీరథ వచ్చేసింది, ఇక మనకి ధర్మపురిలో మంచినీటి ఇబ్బంది ఉండదని అనుకున్నాం. సరే, ఉండదని అనుకున్నాం, కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అక్కడ ఏమైనా రిపేర్స్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. నాకు అందరూ కూడా ఫోన్ చేస్తా ఉన్నారు. కాబట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం చేద్దామనే ఉద్దేశంతో మరి ఏదైతే కమలాపూర్లో కట్టినటువంటి సిపిడబ్ల్యూ స్కీమ్ ఆ రోజు వృధాగా పడున్న దాన్ని పూర్తి స్థాయిలో బాగు చేసి నూటికి నూరు పాళ్ళు ధర్మపురి పట్టణం కోసమే, మంచినీళ్ళ కోసము ఆ ఫిల్టర్ బెడ్ను మళ్ళీ రివైవ్ చేసి దానికి ఒక కోటి, కోటిన్నర రూపాయలు వెచ్చించమని చెప్పిండ్రు. అవి ఆల్రెడీ వెచ్చించి మనము కలెక్టర్ త్రూ గవర్నమెంట్ పంపించడం జరిగింది. తొందరలో కొద్ది సమయం తీసుకుంటాం కానీ శాశ్వతంగా అంటే పెద్ద పెద్ద జాతరలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ మంచినీటి ఎద్దడి రాకుండా చూసుకునేటువంటి ఒక మంచి ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా అక్కపల్లి ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్, సరే నీళ్లు పుష్కలంగా వచ్చినప్పటికి కూడా అది ఒక రిజర్వాయర్ లాగా ఉండాలి మనకు అని మొదటి నుంచి ధర్మపురి ప్రజలకు కావచ్చు, రైతులకు కావచ్చు, ఆ ఆశయం ఉంది. దాన్ని నెరవేర్చడం కోసం ఇప్పటికి ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయి ముఖ్యమంత్రి గారి సైన్ కోసం మరి ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉంది. అది సైన్ అయితే జీవో వస్తుంది వెంటనే, మరి అక్కపల్లి చెరువుకు లిఫ్ట్ మంజూరు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మిత్రులు కొంతమంది దీన్ని ఇంకా బాగా చేద్దామని అడిగిండ్రు. తప్పకుండా నేను నిన్న నాతో ప్రిన్సిపల్